అధ్యక్షులు పి శ్రీనివాస్ పైన ఏదైతే నిన్న తాండూర్ పోలీస్ స్టేషన్లో అక్కడ విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ సత్తర్ వ్యవహరించినటువంటి తీరు చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇది. ఈరోజు సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ పోతే పరిస్థితులు కనీసం వాళ్ళు కంప్లైంట్ రాసేయడానికి కూడా కాలు చేతులు వణికే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఒక ప్రజా సంఘంలో పనిచేస్తూ ప్రజా సమస్యల మీద అవగాహన ఉండి తనకు వ్యక్తిగతంగా జరిగిన అన్యాయం పట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే ఇంత దౌర్భాగ్యంగా ఒక కానిస్టేబుల్ వ్యవహరించడం అనేది ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆయన వ్యవహారాన్ని అంతా సీసీ ఫుటేజ్లో చూస్తున్నటువంటి పై స్థాయి అధికారులు కూడా చూసి చూడనట్లు ఒక విద్యార్థి సంఘం నాయకుని మీద దాడి జరుగుతుంటే అసలు అధికారులు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే సత్తార్కు ప్రోద్బలంగా ఉండి నువ్వు పోయి గుంజుకరా పోయి ఏదైతే ఏదైతే అనే రకంగా ఆయనకు ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ పైన ఈ సత్తార్ అనేటటువంటి విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ వీళ్ళిద్దరిని తక్షణమే విధుల నుండి తొలగించాలి. లేకుంటే రేపు రేపు పౌరులు ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి రారు. ప్రజా సంఘాల్లో పనిచేసినటువంటి నాయకులు కూడా ఏదైనా అన్యాయం జరుగుతుందంటే వాళ్ళు ముందు నిలబడి ప్రశ్నించాలంటే రేపు మా పరిస్థితి కూడా ఇలానే ఉంటుందా అని చెప్పేసి బయట భయపడేటువంటి సందర్భం ఇది. నియంత పాలన పోయింది, ప్రజాప్రభుత్వం వచ్చింది. ఈ రోజు ప్రజలు స్వేచ్ఛాయుతంగా జీవిస్తారనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా పోలీస్ వారు అదే ప్రభుత్వం కొనసాగుతుంది అనుకుంటున్నారేమో. వ్యవస్థ మారింది, వ్యవస్థకు అనుగుణంగా అధికారులు కూడా మారాలని చెప్పేసి ఏదైతే జరిగిన సంఘటన పైన న్యాయ విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలి. లేకుంటే మేము న్యాయ పోరాటానికి మా యొక్క కార్యాచరణను ప్రకటిస్తాము. ఖచ్చితంగా మేము న్యాయం పక్షాన నిలబడి మాకు ఆ యొక్క ఉన్నటువంటి అధికారులను పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి కూడా మా పోరాటాన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము.
పోరాడదాం శ్రీనివాస్ న్యాయం జరిగేదాకా. ఓకే, ఇప్పుడు మిత్రుడు తాండూరు ప్రైవేటు లెక్చరర్స్ ఫోరం నాయకులు, పరిష్కార నాయకులు, ఈ ప్రాంతంలో అనేక విధాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి పర్యాద రామకృష్ణ మిత్రుడు పి శ్రీనివాస్ గారి పైన ఏదైతే తాండూరు పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి సంఘటన మనకు అందరం వీడియోలలో, ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో చూసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు ప్రజాస్వామ్యంలో భారత ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా కూడా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక సంఘటనలు జరిగినాయని చెప్పి ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పింది. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి పేదల భూములు గుంజుకోవడము, పేదలను ఈ విధంగా దాడి చేయడం, మొన్న యాలాల్లో జరిగినటువంటి సంఘటన మనం చూసినాం. జరిగినటువంటి విషయం వల్లని ముసుగులేసి వాళ్ళని వాళ్ళని జైలుకు పంపినటువంటి సంఘటన మనం చూసి తప్పు జరిగింది. తాగిన మబ్బులో ఏదో కుట్లాలు జరిగిండొచ్చు, కానీ వాళ్ళని ముసుగులేసి హత్య చేసినటువంటి వాళ్ళని పంపించారు. కానీ నిన్న సాయంత్రం ఏదైతే సత్తర్ అనేటటువంటి కానిస్టేబుల్ మిత్రుడు శ్రీనివాస్ పైన అగా దౌర్జన్యంగా మెడబట్టి గల్లబట్టి గుంజుకొచ్చి కొట్టడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి చెంపపెట్టు. ఇది ఇది చాలా తప్పు. అందరు కూడా ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు దీన్ని పూర్తిగా ఖండించాలి. ఎందుకంటే ఈరోజు ఆ పోలీసులు కూడా మా మిత్రులే కానీ తప్పు చేసినప్పుడు మన మన అన్న తప్పు చేసినా, తమ్ముడు తప్పు చేసినా తప్పు తప్పే. దాన్ని మనం అందరం ఖండించి అటువంటి వ్యక్తులను సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగ జరగాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. నిన్న ముఖ్య నిన్న అదే ఎస్ఐ రాజ్యాంగంలో బద్ధంగా నేను రాస్తున్నా అంటే ఏం రాజ్యాంగం రా మొదటి రాజ్యాంగం అని చెప్పినటువంటి అన్నాడని చెప్పి కూడా ఈ ఉన్నటువంటి బాధ్యుడు కావచ్చు కొంతమంది చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు దళిత ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు మొత్తానిగా బీసీ సంఘాలు అన్ని కలిసి కలిసికట్టుగా ఆ ఎస్ఐని కూడా తప్పు తప్పుగా మాట్లాడి కాబట్టి ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలి, ఈరోజు కానిస్టేబుల్ సస్పెండ్ చేయాలి. లేకపోతే రేపు రేపు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. దీన్ని పూర్తిగా తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక ఖండిస్తున్నాము. ఇక్కడ ప్రజాస్వామ్యం బతకాలంటే ఈరోజు చదువుకున్న వ్యక్తులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, లెక్చరర్లు అందరూ కూడా స్పందించి వాయిస్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. ఈరోజు ప్రజాస్వామ్యం కోసమే ఈ విధంగా ఈ విధంగా దాడులు చేయమనేది ఇది ఎంతవరకు సమంజసము? ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. గల్లబట్టి గుంజుకొని పోతుందంటే ఒక చదువుకున్నటువంటి లా విద్యార్థి, ఒక పీడిఎస్ విద్యార్థి సంఘం నాయకుడు, ఒక లెక్చరర్ పైనే ఆ విధంగా దాడి జరిగిందంటే రేపు సామాన్యుల పైన ఇంకెంతగా జరుగుతున్నాయో అర్థం చేసుకోవాలి. మొన్న యాలల్లో కూడా అదే విధంగా సంఘటన జరిగి వాళ్ళని దెబ్బలు కొట్టి బ్లడ్ కారణంగా డిఎస్పీ ఆఫీస్కి వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి పంపించినటువంటి చరిత్ర ఈ తాండూరు ఈ పోలీసులకు చెల్లిందా అని చెప్పి మేము ఇక్కడ డిఎస్పీ గారిని ప్రశ్నిస్తున్నాము, అడుగుతున్నాము. ఈ ఈ చర్య పైన, ఇక్కడ జరిగినటువంటి చర్య పైన వెంటనే చర్యలు తీసుకోకపోతే, ట్వంటీ ఇరవై నాలుగు గంటల్లో చర్య తీసుకోకపోతే రేపు కానీ ఎల్లుండి కానీ దీన్ని పెద్ద ఎత్తున ఇది వికారాబాద్ జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు న్యూ డెమోక్రసీ సంఘంలో అనుబంధ సంఘంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా రావడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. కాబట్టి ఎవరైనా కూడా ఈరోజు మా మిత్రుల వాళ్ళందరూ కూడా పోలీసులు ఎవరు కూడా మా శత్రువులు కాదు, కానీ దాడులు చేసినప్పుడు మా అన్నైనా తమ్ముడైనా తప్పు తప్పే. కాబట్టి దీన్ని అందరం కూడా కళాఖండిగా ఖండిస్తున్నాము. దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఇప్పుడు మిత్రుడు ప్రాంతంలో అనేక సంవత్సరాల నుండి ఒక అడ్వకేట్గా, ఒక పిఓడబ్ల్యూ స్త్రీ విముక్తి నాయకురాలుగా, ఒక సిపిఎం సిపిఐ నాయకురాలుగా అక్క ఎన్నో సేవలు అందించినటువంటి విజయలక్ష్మి పండిట్ గారు ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.